రీసెంట్గా మోడీ ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు, నా తల్లి బతుకున్నప్పుడు నాకు అర్థం కాలేదు, కానీ చనిపోయాక నన్ను దేవుడే పంపాడు, ఇంత శక్తి సామాన్య మానవులకు ఉండదు అని. దానికి పీఎం ఇప్పుడు ట్రోల్ అవుతున్నాడు. దీని నుంచి మీకు ఒక తెలియని విషయం చెప్తాను. ఈ ప్రపంచంలోని మెసపటోమియా నుంచే నాగరికత మొదలైందని మనకి హిస్టరీ తెలుసు. మెసపటోమియాలో పరిపాలించిన రాజులందరూ చరిత్రలో చూసుకుంటే గనక వాళ్ళని వాళ్ళని రాజులుగా డిక్లేర్ చేసుకున్నారు. పెద్ద పెద్ద శిలాశాసనాల్ని, ఇన్స్క్రిప్షన్స్ని, విగ్రహాలని తయారు చేపించుకుని మనుషులచే ఆరాధించబడేవారు. అక్కడి నుండి హిస్టరీ కనుక తవ్వితే Sumerian, Akkadian, Egyptian, Babylonian, Assyrian ఇలా పరిపాలించిన రాజులందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క దేవుడిగా ప్రకటించుకున్నారు. అంతెందుకు, మన బైబిల్లో ఉన్న చూస్తే కనుక మైటీ మ్యాన్ నిమ్రోద్ తను తాను దేవుడిగా డిక్లేర్ చేసుకుని
సుమేరియన్, అక్కడియన్, బాబిలోనియన్, అసిరియన్, ఈజిప్టియన్ మైథాలజీస్లో ఒక దేవుడిగా కనిపిస్తాడు. అంతేకాకుండా ఆదాము భూమి దేవుడని, అవ్వ ఆకాశ దేవుడని, వీరికి పుట్టిన సంతానం కయ్యేను వ్యవసాయ దేవుడని, సేతు మెరుపులకి ఎడారులకి దేవుడని, వీళ్ళ భార్యలు ఫెర్టిలిటీకి దేవుళ్ళని, ఇలా వీరి సంతానం అంతా వేరే వేరే పేర్లతో అన్ని మైథాలజీస్లో రాజులుగా రాణులుగా కనబడుతూ ఇంచుమించు ఒకే కథలుండే విధంగా వేరే వేరే పేర్లతో దేవుళ్ళుగా పిలువబడుతున్నారు. డీటెయిల్గా వేరే వీడియోలో చూద్దాం.
ఒక ఎగ్జాంపుల్గా తీసుకుంటే ఈజిప్ట్ మైథాలజీలో ఫరో రాజులు కింగ్ హోసిరిస్ మృత్యుదేవుడని, హోరస్ ఆకాశదేవుడు, హథోర్ గోమాతని, తోత్ జ్ఞానానికి, అమోన్ వాయుదేవుడని, టెఫ్నెత్ వానదేవుడని, రా అనే రాజు సూర్యదేవుడని ప్రకటించుకున్నాడు. వాళ్ళు రాతి మీద చెక్కించుకున్న బొమ్మను చూస్తే వాళ్ళ పైన రౌండ్గా సూర్యుని సింబల్ ఉంటుంది. సూర్యుని టెంపుల్స్ కూడా ఇప్పటికీ ఈజిప్ట్లో ఉన్నాయి. మెసపటోమియాలో పుట్టిన జొరాస్ట్రియన్ మతానికి చాలా హండ్రెడ్ పర్సెంట్ దగ్గర పోలికలుండే హిందూ మైథాలజీలో కూడా రాజులు దేవుళ్ళుగా ఉండటం కూడా మనం చూస్తున్నాం. జొరాస్ట్రియన్ మైథాలజీలో అవెస్టా లాంగ్వేజ్ ఉంటుంది. Avesta as it is Sanskrit language. In fact Avesta నుంచే సాంస్క్రిట్ వచ్చింది, యాజ్ it is ఉంటుందని నేను ఆల్రెడీ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. అందుకే జొరాస్ట్రేనియన్లో అహురా దేవీ దేవతలు ఉంటారు, అది కూడా అవెస్టా లాంగ్వేజ్లో. అవెస్టా నుంచి కాపీ చేయబడ్డ సాంస్క్రిట్లో అసురాస్ ఉంటారు. ఇది హిందూ మైథాలజీలో. ప్రపంచంలో ఫస్ట్ స్టార్ట్ అయిన నాలుగు నాగరికతలో ఒకటి ఇండస్ వ్యాలీ సివిలైజేషన్. ఎందుకంటే ఇండస్ నది దగ్గర మనుగడ సాగించారు కాబట్టి దాన్ని సింధు రివర్ అని అంటారు. దోచుకోవడానికి వచ్చిన ఆర్యులు సా పలకడం రాక సింధుని హిందూ చేశారు.
హిందువులుగా ఇక్కడ స్థిరపడ్డారు.
ఏది ఏమైనా సరే ప్రపంచంలో మానవులుగా పుట్టి రాజులుగా ఎదిగి దేవుళ్ళయ్యారు. కానీ రాజైన మన దేవుడు తన సింహాసనాన్ని విడిచి వస్తాను అని చెప్పిన రీతిగానే మానవుడిగా పుట్టి మానవ పాపాల కోసం చనిపోయి మరణాన్ని జయించి తిరిగి లేచి రాజుగా మళ్ళీ వస్తానని చెప్పి దేవుడిగా పరలోకంకెక్కారు. మనల్ని శాశ్వతంగా పరిపాలించడానికి రాజుగా త్వరలో రాబోతున్నాడు. Glory to the almighty king. Maranatha.